హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వెజిటేబుల్ రైస్ పొడి పొడిగా రావటం ఎలానో చూపిస్తున్నాను. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఇంట్లో తినాలనిపిస్తే ఎక్కువ టైం కూడా పట్టదండి, ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా బాండి బాండి పెట్టుకొని, ఒక పెద్ద సైజ్ బాండి పెట్టుకొని ఓ త్రీ టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నానండి, కుకింగ్ ఆయిల్ అండి. అందులోనే టూ టేబుల్ స్పూన్ నెయ్యి అండి. మీరు నెయ్యి ప్లేస్లో డాల్డా కూడా తీసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. నెయ్యి వేస్తే వెజిటేబుల్ రైస్ అనేది టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి రెండు మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇందులోకి బిర్యానీ దినుసులండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకుందామండి. ఇందులోకి ఇప్పుడే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న, మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ మరియు నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకుందామండి. బాగా ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది మసాలా వేసిన తర్వాత. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. మీకు కావాలంటే కొబ్బరి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అండి. నేను టమాటా, క్యారెట్, ఉల్లగడ్డ మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే బీన్స్ లేదా పచ్చి బఠానీ కూడా వాడుకోవచ్చండి. ఇందులోకి కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ కరివేపాకు మరియు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర తరుగు మరియు కొంచెం పుదీనా తరుగు వేసుకుందామండి. పుదీనా వేస్తే పలావ్ అనేది టేస్టీగా వస్తుందండి, వెజిటేబుల్ రైస్ అనేది. ఇప్పుడు ఇందులోకి ముక్కలు పట్టేటంత సాల్ట్ వేద్దామండి, ముక్కలు సవ్వగా లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి బాగా సాల్ట్ కలిసేటట్టు తిప్పుకుందామండి ఒకసారి. మనం ముందుగా మిల్ మేకర్లు ఒక ఐదు నిమిషాలు నీళ్ళలో నానబెట్టి ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అవి వాటర్ లేకుండా పిండి వేసుకోవాలండి, గట్టిగా పిండి వేసుకోవాలండి. లేకపోతే వేడి నీళ్ళలోనే నానబెట్టుకొని వేసుకోవచ్చండి. తీసుకొని బాగా వేసుకోవచ్చండి. మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి మిల్ మేకర్లు అనేది. మిల్ మేకర్లు అనేవి వెజిటేబుల్ రైస్లో వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మనం వెజిటేబుల్స్ అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకుందాం మనం టూ మినిట్స్. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేద్దామండి.
మరియు రెండు టేబుల్ స్పూన్ల గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా, ధనియాల పొడి వేయటం వల్ల వెజిటేబుల్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, కలర్ఫుల్గా కూడా ఉంటుంది. రెండు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుందామండి. గరిటె తీసుకొని మిక్స్ చేసుకొని బాగా ఒకసారి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి. అంటే వెజిటేబుల్స్ అనేది కొంచెం ఉడకాలి కదండి, ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. చూపిస్తున్నా చూడండి, ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయ్యాయి. చూడండి, గరిటెతో ఒకసారి మీరు అట్లా వెజిటేబుల్స్ పైన గుచ్చితే సరిపోతుందండి. అప్పుడు తెలుస్తుంది ఉడికిందో లేదో. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం వాటర్ పోసి రైస్తో ఉడికించుకుంటాం కదా. మళ్ళీ కొంచెం మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకుందామండి. చూడండి, నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో ఆ కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకున్నానండి. మీరు ఏ దేంతో తీసుకున్నారో దాంతో పోసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వాటర్ మరిగేంత వరకు మూత పెట్టుకొని మరిగించుకుందామండి. బాగా మరిగిన తర్వాత చూడండి, బాగా ఇట్లా వాటర్ అనేది బాగా మరగాలండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ అండి, మీరు బాస్మతి అయితే బాస్మతి, నార్మల్ రైస్ అంటే నార్మల్ రైస్ అండి, ఏ రైస్ అయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు నా మనం కడిగి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసేద్దామండి ఒకేసారి. చూడండి, ఇట్లా జాలి అనేది ఉంటే అది తీసుకున్న దాంతో రైస్ వేసేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుందండి. చూడండి, ఇలా రైస్ మొత్తాన్ని వేసేయాలండి. వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో తిప్పుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూ టెన్ మినిట్స్ లోపు ఉడికిపోతుందండి. చూడండి, మూత పెట్టి ఒక పది నిమిషాలు అనేది.